వాళ్ళంతా సిఐటి వాళ్ళు.
పర్మిషన్ తీసుకున్నారా? అవసరం లేదంట.
అది ఏదైనా కానీ
ఇప్పుడు అన్ని సార్ అన్ని పట్టణాల్లో కూడా మానవహారాలు అంటే మానవహారాలు చేయమని సార్ మాకు సార్ మా జిల్లా సెంటర్ నుంచి స్టేట్ సెంటర్ నుంచి మానవహారాలు చేయమని ఈరోజు కార్యక్రమం సార్.
నేను కాదు కదా చెప్పు, నీకు చెప్పు సార్, ఏదో
అయితే అయితే సార్ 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 వినండి సార్. అయితే ప్రజల్ని ప్రజల్ని ఉద్దేశం ప్రజల దృష్టిలో ఉంచుకొని ట్రాఫిక్ దృష్టిలో ఉంచుకొని మేము ఈ నిరసన చేస్తున్నాం.
ఈడ ఈడ పెట్టుకునేదా ఈడ ప్లేస్ ఇది?
ఈడగా చేయకుండా అంటే ఎట్లా సార్? ఆయనేమో నరేంద్ర మోడీ ఏమో కార్మికులు పర్మిషన్ వినండి సార్, వినండి సార్, నరేంద్ర మోడీ పర్మిషన్ తీసుకొని కార్మిక చట్టాలు సవరణ చేయొచ్చు.
సరే బాబా, ఆయన నరేంద్ర మోడీ దగ్గరికి పంపించు బాబా.
మేము ఈ నిరసన చేయాలంటే ఏంటి సార్?
ఆయన ఆడే ఆడే పోయి చూసుకోరాని. మేము నరేంద్ర మోడీ గురించి మాట్లాడి చెప్పేది
సార్ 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 వినండి, మేము నరేంద్ర మోడీ మీద నిరసన చేస్తున్నాం.
మేము ఈడ వినో, వినేడా వినేడా వినో, నువ్వు మాట్లాడుతున్నావు, నేను కాదు మాట్లాడుతా ఉండేది.
మీరు ఆ విధంగా మాట్లాడతారు సార్, ఆ విధంగా మాట్లాడతారు మీరు. మీరు నరేంద్ర మోడీ దగ్గర పొమ్మనంటే ఆడ పెడుతుంటే ఆయన మేము చేస్తా అంటే మేము ఏ పట్టణాలు
నేను మేము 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 మాట్లాడేది ఏ మేము చెప్పేది బాగా అర్థం చేసుకో. మేము అడిగింది ఏమి బాబు, మేము అడిగింది ఏమి, పర్మిషన్ తీసుకున్నావా అని అడిగినా, అంతేనా? పర్మిషన్ తీసుకున్నావా అని అడిగినా.
మా జిల్లా సెంటర్లో మా జిల్లా సెంటర్లో ఎస్పీ గారు
మేము నేను చెప్పింది వినో, నీకు చట్టం అనేది ఒకటి ఉంది, దాని ప్రకారం పర్మిషన్ తీసుకున్నావా అని అడిగినా. అది నీ
ఆ చట్టాలకి తూట్లు పొడుస్తున్నాడండి నరేంద్ర మోడీ సార్.
కోర్టుకు పో, కోర్టుకు పో, చట్టం చెప్పింది చెయ్యి. నీవు మేము నరేంద్ర మోడీ గురించి డిస్కషన్స్ గురించి మాట్లాడాం మేము.
అదే చేస్తున్నాం మేము. ఈ రోజు దేశవ్యాప్తంగా వినండి సార్, సార్ వినండి సార్, డిఎస్పీ గారు డిఎస్పీ గారు
నీ చట్ట నీ చట్టం చెప్పేది వినయా, నేను చెప్పేది వినయ్. నాది నాది సింపుల్, నాది నాది సింపుల్ ఒకటే. అయ్యా పర్మిషన్ తీసుకున్నావా అంతే అడిగింది. నీ చట్టము నీ నీ డిమాండ్ కూడా నాకేం తెలీదు. ఆ డిమాండ్స్ మార్చేవాడిని కాదు, తీర్చేవాడిని కాదు, చేసుకోవద్దని నేను చెప్పేవాడిని కూడా కాదు. నీకు హక్కు ఉంటది. నేను అడిగింది ఏమి అయ్యా, నేను అడిగేది
అయిపోతుంది కార్యక్రమం, ఈ పాటి కార్యక్రమం అయిపోతుంది.
అదే కానీ ఈడు వచ్చి నరేంద్ర మోడీ గురించి, ఆ మోడీ గురించి, ఈ మోడీ గురించి అంటే మాకెందుకు?
ఈ డిస్కషన్ వల్ల ఈ కార్యక్రమంగా మళ్ళీ అర్ధ గంట
మాకు
ఖచ్చితంగా
ఏం మాట్లాడినావు అంటే ఇప్పుడు అంటే అంటే ఏమని పేపర్లోకి వస్తుందంటే నేను రావాలనా మీ దగ్గరికి?
ఆ మాట అనలే కదా సార్, మేము ఎట్లా చెప్తాం సార్?
ఇంక అన్నిందేమి ఇంకా మాట్లాడుతాను.
సార్ దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా
అలా చూడు, అదే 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 ఈ ఈ అద్దే ఇంతవరకు తెచ్చింది. ఈ అద్దే ఈ అద్దే ఈ అద్దే.
సార్ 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 మీరు ఆ మాట మాట్లాడడం బాగాలేదు. అదే మేడం, నిరసన తెలియజేస్తున్నాం. నిరసన తెలియజేసినప్పుడు మీరు
పర్మిషన్ కావాలా? నువ్వు పోయి ఒక చట్టం తీసుకురా. ఉండా ఉండా ఊరికే మాట్లాడకు, రెచ్చగొట్టి చేసుకోకు, రెచ్చగొట్టద్దు, ఊరికే రెచ్చగొట్టద్దు, రెచ్చగొట్టద్దు, రెచ్చగొట్టద్దు. అడిగింది ఇది.
ఈ పాటికి అయిపోతుంది సార్ కార్యక్రమం.
అవన్నీ నీకెందుకయ్యా బాబు?
ఈ పాటి మా కార్యక్రమం అయిపోతుండే.
నీ కార్యక్రమం అయిపోతుందో లేదో నీకు చెప్పింది ఏం లేమో, చట్ట ప్రకారం పర్మిషన్ అని అడిగింది.
మేము ఆ చట్టాలు
ఉండమ్మా, నువ్వు మాట్లాడద్దు, నువ్వు మాట్లాడద్దమ్మా.
చూడాలి.
కానీయా బాబు, ఎందుకు కానీలే, కానీ కానీలే, కానీ కానీ ఇట్లా చెయ్యి, ఇట్లా చెయ్యి, ప్రతి ఒక్కటి ఇట్లా చెయ్యి, చెయ్యి చెయ్యి చెయ్యి, మేము కూడా చేసేది చేస్తాం.
అయిపోతుండే, అయిపోతుండే కార్యక్రమం.
నీకు నీకు పోలీసు లైసెన్స్ పోవాలని లేదు, గొడవ పెట్టుకొని పోవాలా, గొడవ పెట్టుకొని పోవాలా, గొడవ గొడవ పెట్టుకోవాలని కానీలే, వస్తాంలే. ఇంకా మీద చెప్పు, పేపర్కి అయ్యి మా ఇన్స్పెక్టర్ని పంపిస్తాం, మీ దగ్గర పర్మిషన్ తీసుకొని మేము చేస్తాం.
అందరు పోలే సార్.
కుటుంబాలు.
అయిపోతుంది. పాటికి అయిపోతుంది.
వెళ్ళిపో వెళ్ళిపో.